ఆనియన్ పప్పు కర్రీ చేశారు. ఏ విధంగా చేశారో చూద్దాం. ముందుగా ఒక బాణి తీసుకొని అందులో సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నారు. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత పసుపు వేసుకున్నారు. ఆ తర్వాత అల్లం పేస్ట్ వేసుకున్నారు. అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు చక్కగా కలుపుకున్నారు. కలుపుకున్న తర్వాత కొంతమంది ఈ స్ప్రింగ్ ఆనియన్ కర్రీలోకి కారం వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి కారం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మా అత్తయ్య పచ్చిమిర్చి కారం వేశారు. సరిపడా పచ్చిమిర్చి తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని ఆయిల్లోనే వేశారు. ఆయిల్లో ఒక్క నిమిషం మగ్గిన తర్వాత ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో వేసి చక్కగా కలుపుకొని అందులో పప్పు వేశారు. పప్పు స్ప్రింగ్ ఆనియన్స్ రెండు చక్కగా అంతా పట్టేలాగా కలిపి పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అది అందులో ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ఇలా మగ్గనిచ్చిన తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని దింపేసుకున్నారు. అంతే, స్ప్రింగ్ ఆనియన్ పప్పు కర్రీ రెడీ. కమ్మగా రుచిగా ఇది చపాతీలోకి బాగుంటుంది, లేదా వేడివేడి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. మీలో స్ప్రింగ్ ఆనియన్ పప్పు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ ఉల్లి పొరక చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఉల్లి పొరక టమాటా చేసుకోవచ్చు, ఉల్లి పొరక పప్పు చేసుకోవచ్చు, ఈ ఉల్లి పొరకలోకి ఎగ్స్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఈ ఉల్లి పొరక కర్రీ మీలో ఎంతమందికి ఎన్ని వెరైటీస్గా వచ్చో కామెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఉన్నట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి.